శుభోదయం, అందరికీ నమస్కారం. శ్రీమద్ భగవద్గీత నిత్య పారాయణం చేసే అదృష్టం నాకు కలగడం, మరి చూసేవారికి వినేవారికి కూడా ఆ అదృష్టంలో భాగం ఉంటుందని, ఆ విషయాన్ని మరవకూడదని తెలియజేస్తూ నేటి నిత్య పారాయణాన్ని కొనసాగిద్దాం. శ్రీమద్ భగవద్గీత 2వ అధ్యాయం, సాంఖ్యయోగం అంటే జ్ఞానయోగం, 17, 18, 19 మూడు శ్లోకాలు చదివి మీకు వివరిస్తా, భావంతో పాటు వివరించే ప్రయత్నం చేస్తా. మరి ప్రారంభిద్దామా? 17వ శ్లోకం. అవినాశితు తద్విద్ధి ఏవ సర్వమిదం తతం వినాశమన్యయస్యాస్య న కశ్చిత్ కర్తుమర్హతి కర్తుమర్హతి. ఈ శ్లోకం యొక్క భావం తెలుసుకుందామా? నాశరహితమైన ఆ సత్యం, ఏ సత్యము? పరమాత్మ తత్వం. పరమాత్మ తత్వమే సత్యం, అది నాశరహితమైనది. నాశరహితమైన ఆ సత్యము, పరమాత్మ తత్వము జగత్తునందు అంతటను, ప్రపంచములో విశ్వములో అంతటను వ్యాపించి ఉన్నదని ఎరుగుము అర్జున. శాశ్వతమైన దానినెవ్వరును నశింపచేయజాలరు. ఎంతటి యోధుడైనా ఎంతటి మహావీరుడైనా శాశ్వతమైన దానిని ఎవ్వరూ నాశనము చేయలేరని తెలుసుకో అర్జున. 18వ శ్లోకం. అంతవంత ఇమే దేహే నిత్యస్యోక్తాః శరీరిణః అవినాశినో ప్రమేయస్య అవినాశినో ప్రమేయస్య తస్మాద్యుధ్వస్వ తస్మాత్ యుధ్వస్వ భారత. భారత అంటే అర్జున అని దీని భావం. ఈ శరీరములు అన్నీను నశించునవే. పుట్టుక కావించుకున్న శరీరములు, పుట్టి పెరిగినటువంటి శరీరములన్నీ నశించునవి, ఏదో ఒకరోజు నశిస్తాయి. యదృశ్యం తన్నశ్యం, కంటికి కనిపించేవన్నీ కూడా నాశనం అయిపోతాయి ఏదో ఒక రోజు. కానీ ఇక్కడే ఉంది కండిషన్. జీవాత్మ నాశరహితం. చూసావా, జీవాత్మ అనేదానికి నాశనం లేదు. శరీరము నాశనమైపోతుంది. అప్రమేయము, అనిర్వచనీయము, నిత్యము. ఈ జీవాత్మ ఉందే అప్రమేయము, ఏ ప్రమేయము లేకుండా అది ఎల్లవేళలా ఎల్ల కాలాలలో భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఉండేది సత్యమది. అనిర్వచనీయము, మరి దాన్ని ఇలా అని ఎవరు కూడా నిర్వచించలేరు. నిత్యము, సత్యము నిత్యము. కనుక ఈ విషయమును ఎరింగి అర్జున, ఈ విషయాన్ని తెలుసుకొని ఓ భరతవంశీ, భరత వంశములో శ్రేష్ఠుడైన ఓ అర్జున, నీవు యుద్ధము చేయుము. చూసావా, యుద్ధం చెయ్యి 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 అని ఎన్నో విధాలుగా జ్ఞానాన్ని అందిస్తున్నాడు. సాంఖ్యయోగములో నిజమైన జ్ఞానమేది, అజ్ఞానమేది, సత్యమేది, అసత్యమేది. కాబట్టి ఇప్పుడైనా మేలుకో, యుద్ధానికి సిద్ధము కా. 19వ శ్లోకంతో ముగిద్దాం. వీలైతే 20 కూడా చదివే అవకాశం ఉంది. యయేనం వేత్తి హంతారం యశ్చైనం మన్యతే హతం ఉభౌ తౌ న నిజానితో ఉభౌ తౌ న విజానితో నాయం హంతి న హన్యతే న హన్యతే. భావం జ్ఞానానికి సంబంధించిందే ప్రతి శ్లోకం, అజ్ఞానం తొలగించేదే ప్రతి శ్లోకం. ఆత్మ ఇతరులను చంపునని భావించువాడును. ఎక్కడైనా ఆత్మ వెళ్ళి యుద్ధం చేసి చంపుతుందా ఎవరినైనా? అలా భావించువాడును, అది ఆత్మ ఇతరులచే చంపబడునని భావించువాడును. ఆత్మ ఎవరిని చంపదు, అది చంపబడదు. అలా అనుకునేవాళ్ళు ఆ ఇద్దరును అజ్ఞానులే. ఆత్మ చంపుతుంది, చంపబడుతుంది అనుకునేటువంటి ఇద్దరు మూర్ఖులు అజ్ఞానులే. ఏలానా వాస్తవముగా ఆత్మ ఎవ్వరిని చంపదు. నిజం చెప్పాలంటే ఆత్మ ఎవ్వరిని చంపదు, ఎవ్వరి చేతను చంపబడదు. చూసారా, ఆత్మ అనేది శాశ్వతం. అదే జీవాత్మ, అదే పరమాత్మ. శరీరం తాత్కాలికం, మిథ్య, భ్రమ. ఇంగ్లీష్లో ఇల్యూజన్ అంటారు. మనం ఏమనుకుంటాము? శరీరం బాధపడుతుంది, శరీరానికి గాయ అవుతుంది, ఇదంతా భ్రమ. శాశ్వతం ఏదో ఒకరోజు శరీరం ఏదో ఒకరోజు చనిపోక మానదు. ఇంకా చివరి శ్లోకం 20వ శ్లోకం. నజాయతే మ్రియతే నా కదాచిత్, నజాయతే మ్రియతే వా కదాచిత్, నాయం భూత్వా భవితా వా న భూయః, అజో నిత్యః శాశ్వతోయం పురాణో న హన్యతే హన్యమానే శరీరే హన్యమానే శరీరే. దీని భావం తెలుసుకొని ముగిద్దాం. ఈ ఆత్మ ఏ కాలమునందును పుట్టదు గిట్టదు. ఆత్మకు పుట్టదు, పుట్టుక లేదు, చావు లేదు, పుట్టదు గిట్టదు. ఆత్మ పుట్టి ఉండునది కాదు, ఇది నిత్యం. ఇది భావ వికారములు లేనిది. ఈ ఆత్మకు ఎలాంటి భావాలు లేవు. బాధలు, సుఖాలు, దుఃఖాలు ఇవేమీ, కడుపు నిండింది, సంతోషమయ్యింది, నీళ్లు తాగాను, జ్యూస్ తాగాను అనే సంతోషాలు శరీరానికి కానీ ఆత్మకు కాదు. ఇది భావ వికారములు లేనిది. అంటే ఉత్పత్తి, అస్తిత్వము, వృద్ధి, విపరిణామము, అపక్షయము, వినాశనము అను ఆరును భావ వికారములు. భావ వికారములు అంటే వివరిస్తున్నాడు. ఎందుకు? ఇది భావ వికారములు లేనిది. భావ వికారములంటే ఏమవి, ఏంటి అవి? ఒకటి ఏది? వృద్ధి. రెండవది విపరిణామం, మూడవది అపక్షయం, నాలుగవది వినాశనం. మొదట చూడండి, ఇంకొకసారి చదువుతా.
ఇది భావ వికారములు లేనిది. భావ వికారములు 6. ఏవేవి? ఉత్పత్తి, అస్తిత్వము, వృద్ధి, విపరిణామము, అపక్షయము, వినాశనము అను 6ను భావ వికారములు. ఇది జన్మ లేనిది, నిత్యము, శాశ్వతము, పురాతనము. శరీరము చంపబడినను ఆత్మ చావదు. చూడు, ఆత్మ గురించి ఎంత చక్కగా వివరిస్తున్నాడు శ్రీకృష్ణుడు. అర్జునుడు భ్రమలో ఉన్నాడు, చేసేదంతా శరీరం అనుకుంటున్నాడు. శరీరం మిథ్య, అనిత్యం, అసత్యం. సత్యమేది? ఆత్మ, జీవాత్మ, పరమాత్మ. కాబట్టి ఇది అన్నిటికీ అతీతమైనదని. యుద్ధం చేసేవాడు నీ శరీరం కాదు, చేసేవాడు చేయించేవాడు వేరే ఉన్నాడు. అది తెలుసుకొని యుద్ధానికి సిద్ధము కమ్ము. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. నారాయణం నమస్కృత్యం నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వ్యాసం తతో జయముదీరయేత్. కృష్ణం వందే జగద్గురుం.